రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ వివాహ వార్షికోత్సవ వేడుకలు యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అజీం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా ఇన్ఛార్జ్ అమీర్ అజూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కరీంనగర్లోని ఒక వృద్ధ ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పండ్లు పంపిణీ చేశారు. అలాగే వారు మాట్లాడుతూ వారి దాంపత్య జీవితం చిరకాలం ఆనందంగా, ఆరోగ్యంగా, సంపూర్ణంగా కొనసాగాలని కోరుకుంటూ వారు నాయకత్వం వహిస్తున్న ప్రతి రంగంలో విజయాలను సాధించాలని ఆశిస్తున్నామని అన్నారు. అలాగే వారి జీవిత మార్గదర్శకత, కుటుంబ విలువలు మరియు సామాజిక సేవల పట్ల ఉన్న నిబద్ధత అన్ని వర్గాలకు ప్రేరణగా నిలుస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా ఉపాధ్యాయులు కిమ్ ఫాహద్, గుర్రం వాసు, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీకాంత్, బత్తిని విష్ణు, కరీంనగర్ అసెంబ్లీ ఉపాధ్యక్షులు అఖిల్, మానకొండూరు నియోజకవర్గం ఉపాధ్యక్షులు తుర్తి అరవింద్, మండల అధ్యక్షులు గట్టు ప్రశాంత్, నాయకులు పొన్నం మధు మరియు యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మంత్రి గారి వివాహ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆమీర్ గారు కరీంనగర్ ఇన్ఛార్జ్గా నియమితులై మొదటిసారిగా కరీంనగర్కి మంత్రి గారి వివాహ దినోత్సవం వృద్ధాశ్రమంలో ఫ్రూట్స్ను ఫుడ్ వృద్ధులకి పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ యూత్ కాంగ్రెస్ ఆమీర్ గారు మరియు ఫహాద్ గారు, అనిల్ గారు మరియు చాలామంది రావడం జరిగింది. మంత్రి గారు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నా.